శివరాత్రి ఇది ఒక పండుగ కాదు, ఒక తిథి కాదు, ఇది చైతన్యానికి జాగరణ. అంధకారం నుంచి వెలుగు తీసుకెళ్లే రాత్రి, అజ్ఞానం నుంచి జ్ఞానానికి తీసుకెళ్లే మార్గం. ఈరోజు మనం శివరాత్రి పుట్టు పూర్వోత్తరాలను వెనుక ఉన్న అద్భుతమైన రహస్యాలను 10 దృశ్యాల ద్వారా మనసుతో అనుభవించబోతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హిమాలయాల నడుమ సర్వలోకాలకు సాక్షిగా ధ్యాన నిమగ్నుడై కూర్చున్నాడు శివుడు. శివుడు అంటే వ్యక్తి కాదు, శివుడు అంటే స్థితి. ఆలోచనలు ఆగినప్పుడు, అహంకారం కరిగినప్పుడు మిగిలేది శివతత్వం. అమావాస్య రాత్రి చంద్రుడి శీతల కాంతిలో శివలింగం దర్శనం. శివలింగం ఆదిలేని అంతంలేని సత్యానికి సంకేతం. శివరాత్రి అంటే మన అంతరంగంలో వెలుగు పుట్టే రాత్రి. సముద్రమథనం సమయంలో హలాహల విషం ఉద్భవించింది. లోకమంతా కంపించింది. దేవతలు భయపడ్డారు. అప్పుడు శివుడు విషాన్ని తాగాడు, కానీ దాన్ని కంఠంలోనే నిలిపాడు. అందుకే నీలకంఠుడు అయ్యాడు. శివరాత్రి మనకు నేర్పేది ఇదే: బాధను జయించడం, కానీ దానిని ఇతరులకు పంచకపోవడం ముఖ్యం. పాలు, నీరు, తేనె, బిల్వపత్రాలు ఇవి కేవలం ద్రవ్యాలు కాదు. మనలోని అహంకారం, కోపం, లోభం అన్నింటినీ శివుడికి అర్పించడం. అభిషేకం అంటే మన మనసును శుద్ధి చేయడం. శివరాత్రి రోజున ఎందుకు నిద్రపోరు? ఎందుకంటే ఇది మేల్కొనే రాత్రి. శరీరం కాదు, ఆత్మ మేల్కోవాలి. ధ్యానం, జపం, మౌనం ఇవే శివరాత్రి నిజమైన పూజ. శివరాత్రి నాడు మన శక్తి పైకి ప్రయాణిస్తుంది. మూలాధారం నుంచి సహస్ర వరకు. ఇది శరీరం, మనసు, ఆత్మ మూడు కలిసే రాత్రి. శివుడు ఎక్కడ మొదలయ్యాడు, ఎక్కడ ముగిశాడు? బ్రహ్మ విష్ణువులకు దొరకని సత్యం. అందుకే శివుడు లింగ రూపంలో అవతరించాడు. శివుడు అంటే అన్వేషణకు అందని అనంతం.
బిల్వపత్రం మూడు ఆకులు. మూడు ఆకులు అంటే శరీరం, మనసు, ఆత్మ. శివుడికి అర్పించినప్పుడు మన జీవితం సమతుల్యతలోకి వస్తుంది. బిల్వ దళాలు సాధారణ ఆకే కాదు, భక్తితో అర్పిస్తే శివుడు అనుగ్రహం పొంది జన్మ అద్భుత అవుతుంది. శివరాత్రి శివ పార్వతుల కళ్యాణం జరిగిన రోజు. వైరాగ్యం, శక్తి కలిసినప్పుడు సృష్టి జన్మిస్తుంది. ఇది సంతులిత జీవనానికి సంకేతం. శివరాత్రి ఒక రాత్రి కాదు, ఇది ఒక మార్పు. బాధలో బలం చూడడం, నిశ్శబ్దంలో శాంతి పొందడం. ఈ శివరాత్రి మీ జీవితానికి కొత్త వెలుగును తీసుకురావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ భక్తి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉన్నది కామెంట్ చేయండి. మా channel Vaishnavi Krishna vlogs subscribe చేయండి. ధన్యవాదాలు. జై హింద్.